ఈరోజు నందమూరి కుటుంబానికి చెందినటువంటి ఇంకొక తరం తెలుగు చలన చిత్ర రంగంలోకి కాలు పెట్టింది సాధారణంగా కళాకారుడంటే తపస్వి కింద లెక్క ఎంతో తపస్సు చేసి అంకిత భావంతో పనిచేసిన తర్వాత తెలుగు కళామ తల్లి ఆశీర్వాదం ఉంటే ఉన్నత శిఖరాల్ని అధిరోహించేటువంటి అవకాశం ఆ కళాకారుడికి ఉంటుంది ఆ కళ ఏదైనా కావచ్చు నటన కావచ్చు సంగీతం కావచ్చు నృత్యం కావచ్చు శిల్పకళ కావచ్చు చిత్రలేఖనం కావచ్చు ఏదైనా సరే మా తరానికి ముందు తరం నందమూరి తారక రామారావు గారు నిజంగా ఆయన ఒక కళా తపస్వి ఆయన క్రమశిక్షణతోటి అంకిత భావంతో తన జీవితాన్ని చలన రంగానికి అంకితం చేసినటువంటి సందర్భంలోనే ఇవాళ చలన రంగంలో వారి పేరు స్వర్ణాక్షరాలతో లిఖించబడి ఉన్నది తెలుగు చలన ఉన్నంత వరకు వారు చిరస్మరణీయులు అనేటువంటి విషయం మనం అందరం గుర్తించవలసినటువంటి అంశం ఆ తర్వాతి తరానికి వచ్చేటప్పటికి నందమూరి బాలకృష్ణ నందమూరి హరికృష్ణ గారు వారిరువురు కూడా చలన చిత్ర రంగమే ఉచ్చ నిశ్వాసలుగా తెలుగు కళామ తల్లికి సేవలు అందించినటువంటి నేపథ్యంలో వారు కూడా తెలుగు చలనచిత్ర రంగంపై చెరగని ముద్ర వేసినటువంటి విషయం ఆ తరువాతి తరం నందమూరి కళ్యాణ్ రామ్ నందమూరి తారక రామారావు వారు కూడా అంకిత భావంతో పనిచేసినటువంటి సందర్భంలో వారు కూడా చలన చిత్ర రంగంలో తమ ఉనికిని చాటుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు అదే విధంగా ఇప్పుడు ఆ తర్వాతి తరం నందమూరి తారక రామారావు అంటే మేము ముద్దుగా రామ్ అని పిలుచుకునేటువంటి నందమూరి తారక రామారావు ఇవాళ చలన చిత్ర రంగ అరంగేట్రం చేయటం జరిగింది ఆ బిడ్డకి ఖచ్చితంగా తెలుగు కళామ తల్లి ఆశీర్వాదంతోటి మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారి ఆశీసులు అదే విధంగా మా అన్న నందమూరి హరికృష్ణ గారు తప్పకుండా వారు ఇందాక చెప్పినట్టుగా ఆయన ఆకాశం నుండి తన మనవణ్ణి చూసుకుని మురిసిపోతూ ఉండుంటారు అదే విధంగా జానిక్రామ్ యొక్క ఆశీసులు కూడా ఖచ్చితంగా రామ్కి ఉంటాయి అని చెప్పి విశ్వసిస్తూ మా అందరి ఆశీసులు కూడా ఎప్పుడు కూడా అతనికి ఉంటాయి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను